ఇవాళ మీరు చూస్తే ఈరోజు భవన్లో పీసీసీ అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టే సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఏంటంటే ఆయన ఎన్ని అబద్ధాలు మాట్లాడిండు నా గురించి పట్టుకొని ఏం భాష మాట్లాడిండో మీరు అందరు కూడా చూశారు తాటి చెట్టు అంతా పెరిగిండని దూలమూల పెరిగిండని దూడకుండాంతా మెదడు లేదంటాడు సన్యాసి అంటాడు దాక్కున్నాడు అంటాడు నాకు మాట్లాడరాకనా నాకేమో కొంత మర్యాద సంస్కారము ఎక్కడో అడ్డం వస్తూ ఉన్నాయి నాకు అనరాదు అవి థాట్ సెట్ అంతా వెళ్ళినావు నువ్వు లిల్లీ పుట్టు అంతా లేవు అని నాకు అనరాదు అయింది నిన్ను నువ్వు నన్ను సన్యాసి అంటే నిన్ను సన్యాసి అనడం నాకేమన్నా పెద్ద కష్టమైన పని అది నువ్వు పదే పదే నా ఎత్తు గురించి దుర్భాషలాడుతూ ఉన్నాడు ఆయన ఇప్పుడు నేను అనేది నా ఎత్తు మీద నీకెందుకయ్యా అంత ఈర్ష మనం ఎంత ఎత్తు పెరగాలనో మన చేతులు ఉంటుంది అది దేవుడిచ్చినా సృష్టి అది మనం ఎంత ఎత్తు పెరగాలనేది మన చేతుల్లో ఉంటుందా ఏమి అది భగవంతుడి ఇచ్చింది నువ్వు ఎంతసేపు నా మీద ఏదో అసూయ పడుతున్నట్టు నువ్వు హరీష్ అంత ఎత్తు పెరగలేదని ఇప్పటికొక ఒక ఇరవై సార్లు మాట్లాడితే ఏదో పోనీలే పోనీలే ఎందుకు పట్టించుకోవాలని నేను అనుకుంటున్నాను ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా గురించి ఎంత తిట్టినా నా ఎత్తు గురించి నువ్వు ఎంత మాట్లాడినా నువ్వు ఎంత దండలాడినా ఇప్పుడు నా అంత ఎత్తు నువ్వు పెరగలేవు అయిపోయింది నీ పని నువ్వు పెరగలేవు నువ్వు అంతే ఉంటావు నా ఎత్తు గురించి ఆలోచించడం మానేసి రైతుల గురించి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు కానీ నువ్వేంది నీ బుద్ధి కురచ నీ చరిత్ర కురచ నీ భాష కురచ నీ కురచతనం వల్ల కలిగిన ఆత్మన్యూన్యతా భావం వల్ల పదే పదే నువ్వు నా పొడుగు గురించి మాట్లాడి నువ్వు నీ విలువ నువ్వు తగ్గించుకుంటున్నావు రేవంత్ రెడ్డి గారు బంజే ఊకే చిల్లర మాటలు బంజేసి రైతుల గురించి ఆలోచించు రాష్ట్రం గురించి ఆలోచించు ప్రజల గురించి ఆలోచించు ప్రజలకు ఏం చేయాలనో ఆలోచించు